పేరు కోటేశ్వరరావు, అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలో బ్రాందీ షాపుల నిర్వాహకులపైన ఎక్సైజ్ అధికారులు చాలా నిర్లక్ష్యంగా చూస్తున్నట్టు వ్యవహరిస్తున్నారు. ఈరోజు రాయచోటి పట్టణంలో చూసుకుంటే ఉదయం 6 గంటల నుంచి బ్రాందీ షాపులు ఓపెన్ చేసి ఒక బాటిల్ పైన ఎంఆర్పి ధర కంటే 30 రూపాయలు అదనంగా వసూలు చేస్తూ, అదేవిధంగా ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా బ్రాందీ షాపులకు పర్మిట్ రూమ్లు పర్మిషన్ లేకుండా, అనుమతులు లేకుండా కూడా ఈరోజు యథేచ్ఛగా ఈరోజు బార్లను తలపించే విధంగా బ్రాందీ షాపుల పక్కన ఉన్నటువంటి హోటల్లో, క్యాంటీన్లలో బార్లను తలపించే విధంగా ఇక్కడ మద్యం తాపిస్తున్నారు. అదేవిధంగా ఎన్నిసార్లు కూడా ప్రజా సంఘాలు, అదేవిధంగా జర్నలిస్టులు కానీ, ఇతర విద్యార్థి సంఘాలు కానీ, యువత ఇట్లాంటి అందరూ కూడా ఎన్నిసార్లు ఎక్సైజ్ అధికారుల దృష్టికి తీసుకుపోయినా సరే నిమ్మకి నీరెత్తినట్టు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మొత్తం రాయచోటి నియోజకవర్గ వ్యాప్తంగా చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో, పల్లెటూళ్ళల్లో, గ్రామాల్లో చూసుకుంటే మొత్తం ఒక బాటిల్ పైన 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అధిక రేట్లకు వాళ్ళ యొక్క బెల్ట్ షాప్ యాజమానులకు, బెల్ట్ షాపులు ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళందరికీ కూడా ఒక బాటిల్ పైన 50 రూపాయలు అదనంగా వసూలు చేస్తూ యథేచ్ఛగా బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు. ఇవన్నీ సమస్యలను దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా మేము విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో అనేక సార్లు ఎక్సైజ్ అధికారులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ ప్రతినిధులు కానీ మేము వినతిపత్రాలు ఇవ్వడం, వాళ్ళ దృష్టికి తీసుకోవడం కూడా జరిగింది. అయ్యా, ఇక్కడ ఉన్నటువంటి బ్రాందీ షాపులు జన నివాసాల మధ్య ఉన్నాయి, అదేవిధంగా పిల్లలు చదువుకునేటువంటి హాస్టల్స్ దగ్గర ఉన్నాయి, అదేవిధంగా పాఠశాల దగ్గర ఉన్నాయి, ఈ విధంగా మహిళలు వాకింగ్ ప్రదేశంలో ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఊరు బయట కానీ లేకపోతే కనుక జన నివాసాలు, పాఠశాలలు, హాస్టల్స్ లేని చోట ఈ యొక్క బ్రాందీ షాపులకు అనుమతులు ఇవ్వాలని చెప్పి ఎన్నిసార్లు డిమాండ్ చేసి ఎన్నిసార్లు అధికారుల దృష్టి తీసుకుపోయినా సరే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇదే విధంగా వ్యవహరిస్తే పర్మిట్లకు అనుమతులు లేకుండా నడిపించినా కూడా, అదేవిధంగా బెల్ట్ షాపులు నిర్వహించినా కూడా, అదేవిధంగా పాఠశాల హాస్టల్ ముందర మీరు బ్రాందీ షాపులు పెట్టినా కూడా భవిష్యత్తులో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఎక్సైజ్ శాఖ అధికారులు ఇప్పుడైనా సరే మీ యొక్క మొద్దు నిద్ర మానుకొని ఈ బ్రాందీ షాపుల పైన, అదేవిధంగా హోటల్స్ పైన మీరు తనిఖీలు చేసి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి అఖిల భారత విద్యా సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.